Welcome to A P Today News. యాభై లక్షల రూపాయల ఎంపీ నిధులతో తిలక్ హాల్ భవనం శంకుస్థాపన చేసిన ఎంపీ రామ్మోహన్ నాయుడు. ఎంపీ ల్యాండ్స్ నిధులతో ప్రతి రూపాయి ప్రజా ప్రయోజనానికి వినియోగించేందుకు కట్టుబడి ఉన్నామని పార్లమెంట్ సభ్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు తెలిపారు. నగరంలోని ఎన్టీఆర్ మున్సిపల్ హైస్కూల్లో ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు బాల్ గంగాధర్ తిలక్ పేరిట భవన నిర్మాణానికి ఎంపీ నిధుల నుంచి యాభై లక్షల రూపాయలు కేటాయించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే గుండ లక్ష్మీదేవితో భవన నిర్మాణానికి శంకుస్థాపన పూజలు నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఎంపీ ల్యాండ్స్ నిధుల వినియోగంలో శ్రీకాకుళం పార్లమెంట్ రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో ఉండటం ఎంతో ఆనందాన్ని ఇచ్చిందని ప్రకటించారు. ఇదంతా జిల్లా అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధుల చొరవతోనే సాధ్యమైందన్నారు. ఇప్పటికే జిల్లాలోని ఏడు అసెంబ్లీ స్థానాల పరిధిలో ప్రజలకు మౌలిక సదుపాయాలు, త్రాగునీరు అందించేందుకు అత్యధిక ప్రాధాన్యత కల్పించామని వివరించారు. స్థానిక భవన పనులు కూడా వీలైనంత త్వరగా పూర్తి చేసి వినియోగంలోకి తీసుకువచ్చేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో municipal corporation commissioner Tamim Ansariya, SUDA commissioner Challa Obulesu, N T R municipal high school పూర్వ విద్యార్థులు, అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
ఈ శంకుస్థాపన కార్యక్రమాన్ని ఇవాళ మనం నిర్వహించుకుంటున్నాం, తెలియజేస్తున్నాం. తిలక్ హాల్ నూతన నిర్మాణం చేయాలని, అంతకు ముందు ఉండేటువంటి ఇక్కడ పాత హాల్ స్థానే ఒక కొత్త సమావేశ మందిరం.
Just expand expand.
N T R M S School Old Student Association. N T R M S School Old Student Association.
అరవై రెండు బ్యాచ్.
వెళ్ళిన వాళ్ళు. ఈ స్కూలు ఎప్పుడో పురాతనమైన స్కూలు. బహుశా శ్రీకాకుళం మున్సిపాలిటీ అయినప్పుడు ఈ స్కూల్ పెట్టుంటారు, ఇంతకు ముందైనా అయి ఉంటుంది. అంతా పూర్వ విద్యార్థులందరూ కూడా ఈరోజు కలిసికట్టుగా.
భావిస్తున్నాను. శ్రీకాకుళం జిల్లాలో ఒక్కసారి చరిత్ర తాలూకా పేజీలు మనం చదివితే ఏ వ్యక్తిని టచ్ చేసినా సరే శ్రీకాకుళం గురించి మాట్లాడమంటే ఖచ్చితంగా ఎన్టీఆర్ మున్సిపల్ హై స్కూల్ గురించి మాట్లాడందే శ్రీకాకుళం చరిత్ర గురించి మనం పూర్తిగా చెప్పలేనటువంటి పరిస్థితి ఈ రోజు ఉంది. అటువంటి గొప్ప చరిత్ర కలిగినటువంటి స్కూల్ ఈ యొక్క ఎన్టీఆర్ మున్సిపల్ హై స్కూల్. నేను మొట్టమొదటిగా రాజకీయాల్లోకి వచ్చినప్పుడే అంచెలంచెలుగా తెలుసుకోవడం జరిగింది. ఎప్పుడో ఏదో సందర్భంలో ఇక్కడ కార్యక్రమం జరగడం, లేకపోతే గ్రౌండ్స్ లో ఒక కార్యక్రమం జరగడం, గ్రౌండ్స్ లో ఏ స్థాయిలో కార్యక్రమం పెట్టినా, అది ఏ ఏ విషయానికి సంబంధించినటువంటి కార్యక్రమం పెట్టినా సరే అక్కడ చీఫ్ గెస్ట్ గా వచ్చిన వాళ్ళు, అక్కడ సంభాషణ కోసం చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరు మాట్లాడినా స్కూల్ గురించే మాట్లాడేవారు. మాకు ఈ స్కూల్ నుంచి ఈ రకమైనటువంటి కనెక్షన్ ఉందని. స్వాతంత్రం అప్పటి నుంచి, స్వాతంత్రం క్రితం నుంచి ఎన్నో ఎన్నో రకాలైనటువంటి అనుబంధాలతో ఈ యొక్క స్కూల్ శ్రీకాకుళం జిల్లా తాలూకా భవిష్యత్తుని తీర్చిదిద్దిందని గొప్పగా మనం అందరం కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకోవచ్చు. అటువంటి స్కూల్ని క్రమేపా విద్యా వ్యవస్థలో వచ్చినటువంటి మార్పుల వల్ల మనం ఏ స్థాయిలోనైతే ఒకప్పుడు చూసేవాళ్ళము శ్రీకాకుళం జిల్లాకి, ఆ స్థాయిలో లేకపోవడం కాస్త బాధ అందరికీ కూడా కలిగించేది. ఈ దారి వంటన ముఖ్యంగా పూర్వ విద్యార్థులందరూ కూడా వెళ్తూ, అయ్యో ఈ ప్రదేశంలోనే మనం అందరం కూడా చదువుకున్నాం, ఈ రోజు ఏంటి పరిస్థితి ఎలా ఉంది, ఇక్కడ పిల్లల తాలూకా పరిస్థితి ఎలా ఉంది, భవనాల తాలూకా పరిస్థితి ఎలా ఉందని చాలా బాధ మీ అందరికీ కూడా కలిగి మీరే ఒక సంఘంగా ఏర్పడి ఏదో ఒకటి చేయాలి మన స్కూల్కి, మళ్ళీ ఆ పూర్వ వైభవం తీసుకొని రావాలని ఒక పట్టుదలతో మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలు నేను అమ్మ లక్ష్మీదేవి గారు ఒక సందర్భంలో ఒక ప్రభుత్వ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేసినప్పుడు ఆ సందర్భంగా చూడడం జరిగింది. మీరు కూడా చెప్పారు, ముఖ్యంగా మూర్తి గారు అలాగే భీమశంకర్ గారు అప్పుడు లీడ్ తీసుకొని ఇక్కడ ఈ రకమైన